మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము యూనిట్గా ఉంటాం, మేము మీకు సపోర్ట్ చేస్తాం, ఇంతకుముందు మీకు సపోర్ట్ చేయలేదు కానీ మేము చేస్తామని చెప్పేసి మా జానీ గారి ఆధ్వర్యంలో ఆ రోజు మేము ప్రతి విగ్రహానికి ఆ రోజు మేము ఆమోదం తెలపడం జరిగింది. ఆ రోజులున్న పరిస్థితుల ప్రకారం ఏంటంటే మేము మున్సిపల్ తీర్మానం చేసిన తర్వాత కౌన్సిల్ తీర్మానంలో అయిపోయిన తర్వాత కమిషనర్ గారు అబ్జెక్షన్ పెట్టేవాళ్ళు, ఏమని కలెక్టర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకురావాలని. ఆ విధంగా అన్ని విగ్రహాలని ఆపడం జరిగింది. కానీ మా టైంలో ఐలమ్మ గారిని, తర్వాత మన పాషావలి గారు, ఏది మన అబ్దుల్ కలాం సేవా సమితి అధ్యక్షులు వాళ్ళ విగ్రహం కానీ అటువంటి 7-8 విగ్రహాలకు మేము మా జానీ గారి సహకారం అట్లాగని మా కౌన్సిల్ సహకారంతో మేము ఆమోదం తెలియడం జరిగింది. కానీ మాచర్లకు పనిచేసిన ఐలమ్మ వారి చరిత్ర, ఆ వీరనారి యొక్క హిస్టరీ మనం తెలుసుకుంటే ఆ వీరనారి పల్నాడు పౌరుగడ్డ పౌరుషం ఎటువంటిదో, మనది ఎటువంటిదో, తెలంగాణలో వీరనారి పోరాటాలకు పుట్టినిల్లైన వరంగల్ గడ్డలోని ఆమె ఒక కృష్ణాపురంలో 1895లో ఆమె పుట్టడం జరిగింది. ఆమెకు 14 ఏళ్లకే పెళ్ళైనప్పుడు పాలకుర్తి అత్తగారింటికి పోయినప్పుడు ఆమెకు 5 కొడుకులు, 2 కూతుళ్ళు ఉండేవాళ్ళు. అప్పుడు 2 కొడుకులు చనిపోవడం జరిగింది. అప్పుడు 3 కొడుకులు, ఒక కూతురు, భర్తతో ఆమె కులవృత్తిని చేసుకుంటూ ఆ ఇచ్చే కొంచెం గొప్ప బత్యాలు సరిపోక ఒక పొలాన్ని ఒక ముఖ్యదారుడి దగ్గర పొలాన్ని ఆమె పాలకుర్తిలో తీసుకోవడం జరిగింది. 4 ఎకరాలు. ఆ పాలకొల్లులో తీసుకున్న ఆ పొలం యొక్క కౌలు రాగులు, జొన్నలు, సజ్జలు పండించేది. ఒక్క ఎకరంలో వరి మాత్రమే పండించేది. అటువంటి కష్టపడి ఆమె కుటుంబాన్ని పోషించుకుంటున్న సమయంలో అక్కడ ఆ టైంలో జమీందారులు, పట్వారీలు, పటేళ్లు దొరల యొక్క పెత్తనం సాగేది. విపరీతంగా వాళ్ళు వీళ్ళని దోచుకుంటూ పేదవాడిని అక్కడ సక్రమంగా బతుకోకుండా వెట్టి చాకిరీ చేయించేవాళ్ళు. అటువంటి సమయంలో ఐలమ్మ దగ్గరకు వచ్చి ఏమేం చేసింది, ఆంధ్రప్రదేశ్ మహాసభ అని ఒక సభ పెట్టి ప్రజల్లో చైతన్యపరిచి, ఆ రోజుల్లో చైతన్యపరిచి మీరు వెట్టి చాకిరీ చేయడానికి పుట్టలేదు, మీరు పోరాటాలు చేయడానికి పుట్టారు, మీరు ఎవరికి బానిసలు కారు, మీరు ఎవరికి పన్నులు కట్టకూడదని చెప్పేసి ఆ రోజు మహాసభ జరిగినప్పుడు, 11వ ఆంధ్ర మహాసభ జరిగినప్పుడు ఏమో ఐలమ్మ గారు ఆయన భర్త అక్కడున్న జనమంతా చేరి రెండో ప్రపంచ యుద్ధంలో వాళ్ళు పోరాటాలు జరిపారు. ఏది వెట్టి చాకిరీ వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు అక్కడున్న ప్రజలంతా ఐలమ్మ నాయకత్వంలో వాళ్ళు బయటకు వచ్చి మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు వెట్టి చాకిరీ చేయం, మేము కష్టపడతాం, మాకు ఫలితం కావాలా, మా ఆదాయం మాకు కావాలా, మీరెవరు దొరలు అని చెప్పేసి నినాదించినప్పుడు ఈ ఐలమ్మ వల్ల మన పెత్తనాలన్నీ వెళ్ళిపోతాయని ఆ రోజు జమీందారులు కానీ, పట్వారులు కానీ, దొరలు కానీ, అటే కానీ పటేళ్ళు మొత్తం కూడా ఏం చేశారు, ఐలమ్మని ఎట్టి పరిస్థితులు అక్కడున్న విన్నూరు దొర 40 గ్రామాలకు అతను అధిపతి. ఆ 40 గ్రామాలు అతను ఏం చెప్పాడు అదే జరగాలి, అతని బానిసత్వంలో చేయాలి, అతనికి ఎట్టి చాకిరీ చేయాలి, పన్నులు కట్టాలి, శిస్తు కట్టాలి. అయితే ఐలమ్మని ఎట్టి పరిస్థితులు ఎన్ని విధాలుగా బెదిరించినా ఐలమ్మ బెదరలేదు. ఆ సమయంలో అతను ఏం చేశాడు, ఈమె ఇది ఎవరైతే ముఖ్య గుత్తాదారుడు ఈమెకి ఇచ్చాడో పొలం 4 ఎకరాలు కౌలుకి ఇచ్చాడో ఆ దగ్గరకు పోయి నువ్వు ఎట్టి పరిస్థితులను బినామీగా మళ్ళీ అతన్ని బెదిరించి రాపించుకొని, అది రాపించుకొని ఆ 4 ఎకరాల మీద ఇతను గుండాయిజం ద్వారా వాళ్ళని గుండాలని పంపిస్తాడు. ఆ గుండాలు పోయినప్పుడు మహాసభ యొక్క కార్యకర్త తిరుగుబాటు చేసి వాడిని తరిమి తరిమి కొట్టడం జరిగింది. ఆ టైంలో ఆ పెత్తందారులు, ఆ పెట్టుబడిదారు వర్గం, ఆ దొర ఏం చేశాడంటే పోలీసుల అండతోటి, గుండాల అండతోటి ఐలమ్మ గారి ఇంటికి పోయి విపరీతమైన దాడులు చేయడం జరిగింది. మామూలుగా వాళ్ళని కూతురు మానభంగం కూడా చేయడం జరిగింది. అటువంటి కష్ట నష్టాలను ఓర్చి వాళ్ళ మీద హత్యా ప్రయత్నం కేసు, దొంగ కేసు, ఇటువంటి కేసులు పెట్టినప్పుడు ఆ రోజున ప్రజల పోరాటం ఐలమ్మ వలన అది కోర్టులో వీళ్ళే నెగ్గటం జరిగింది. ఐలమ్మ యొక్క వాళ్ళు మహాసభ, ఆంధ్ర మహాసభ నెగ్గటం జరిగింది. దాని తర్వాత ఊరుకుంటారా? దొరలు ఎప్పుడు ఊరుకోరు. ఎందుకంటే బీసీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, పేదవాళ్ళు కానీ, అందువల్ల ఐలమ్మ ఒక్క తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా పేరు ప్రఖ్యాతులు కల్పించింది. నేను ఒకటే చెప్తున్నాను, ఇటువంటి ఎందరో మహానాయకులు, వీర వనితలు కష్టపడితేనే మనంతా బతకగలుగుతున్నాం. ఇక్కడ ఉన్న ఈ రెండే కులాలు, ఒక ధనిక వర్గ కులం, ఒకటి పేద కులం, పోరాటే వర్గం, పీడిత వర్గం. మతాలు ఒకటే చెబుతున్నాయి. మతాలు మనకు ఏం చెప్తున్నాయి? పేద మతం, ధనిక మతం. పేద మతం ఎందువల్లంటే ఒక ధనిక మతంలో చర్చిల దగ్గర, గుళ్ళ దగ్గర, మసీదుల దగ్గర అడుక్కునే వాళ్ళంతా అన్ని మతాలు ఉంటారు కదా. మత పిచ్చిగాళ్ళు వాళ్ళని ఏదో ఉద్ధరిస్తామని చెబుతారు. అప్పుడు నాయకత్వం వచ్చినప్పుడు మనం డబ్బును చూడకుండా, అతని యొక్క స్థితిగతులు చూడకుండా మనం ఆ ఎస్సీని కానీ, బీసీని కానీ, మైనార్టీ కానీ ఇటువంటి టౌన్లో మనం సపోర్ట్ చేస్తే మనల్ని వాళ్ళు గుర్తిస్తారు. మనల్లో మనమే ఇక్కడ ఘర్షణ పడుతున్నప్పుడు మనం ఎవరిస్తాడు? ఎవరు ఇయ్యరు. అందువల్ల ఫ్యూచర్లో ఎప్పటికైనా కూడా ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఈ టౌన్ కానీ ప్రతి చోట కానీ ఒక యూనిట్ ఉంటే ఈ మూడు గ్రూపుల నుంచి ఎవరైనా నాయకుడిగా బయటకు వస్తే అతని నాయకత్వాన్ని ఆమోదించి పేదరికాన్ని తోల్దాం. ఈ ప్రపంచంలో ఉన్నది రెండే రెండు కులాలు, ఒకటి ధనిక వర్గం, ఒకటి పేద కులం, ఒకటి ధనిక కులం. కాబట్టి ఐలమ్మ గారి స్ఫూర్తి తీసుకొని ఇటువంటి మనం ప్రచారం చేసుకుంటూ ఇటువంటి కార్యక్రమం మరిన్ని చేపట్టాలని మన్నెం పారిజాతం గారిని నేను అభినందిస్తూ ఇక్కడికి వచ్చిన మా ముఖ్య అతిథి పాపిరెడ్డి గారు, అట్లాగనే మా నాయకుడు జానీ గారు, భాషావలి గారు, అందరికీ ఇక్కడ ఉన్న ప్రతి వారికి వ్యక్తిగతంగా విలేకరి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.